Hello friends, welcome back to my new vlog. So అందరు ఇలా ఉన్నారు అండ్ మేము కూడా బాగున్నామండి. అండ్ చాలామంది lucky పాప గురించి అప్డేట్ అడుగుతున్నారు కదా, పాప కూడా ప్రజెంట్ అయితే బాగుందన్నమాట. మొన్నటికి ఇప్పటికైతే పర్వాలేదు, కొంచెం అయితే క్యూర్ అయింది, ఇంకొంచెం కావాల్సింది ఉంది. సో అది అండ్ ఇంకా వీడియోకి వస్తే ఇంకా వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి ఒక లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంతకీ రజిత ఏం చూపిస్తుంది అనుకుంటున్నారా? సో మీకు అందరికీ తెలియంది కాదు, ఎండలు చూస్తున్నారా, ఎండలు అయితే టూ మచ్గా ఉన్నాయి. ఇంకా lucky పాప నిజంగా తట్టుకోలేకపోతుంది, నైట్లో అస్సలు నిద్రపోవట్లేదు అన్నమాట. అండ్ ఇంకేం చేద్దాం, ఇప్పుడు కొంచెం బడ్జెట్లో ఉన్నా కానీ పాప కోసం అయితే తీసుకోక తప్పలేదన్నమాట. పాపకు అవసరమే, పాపతో పాటు మా అందరికీ కూడా అవసరమే అన్నమాట, ఒక పాపకనే కాదు. అది మొత్తానికైతే ఇంకా 3 డేస్ అయింది పాప కోసం ఏసీ బుక్ చేసి. సో ఇంకా 3 డేస్ తర్వాత అయితే ఇంకా ఏసీ డెలివరీ అయిందన్నమాట. సో ఇది మొత్తానికైతే నిజంగా చెప్పాలంటే నిజంగా బడ్జెట్ ప్రజెంట్ అయితే ఆ పొజిషన్ అయితే టైటే ఉంది. ఇంకా మీ అందరికీ తెలుసు, కొంతమందికి తెలుసు, సో ఇంటి వర్క్ కూడా ఆగిపోయిందని చెప్పేసి. సో ఇది బడ్జెట్ కొంచెం టైట్గా ఉంది, అందుకని ప్రజెంట్ పరిస్థితిలో ఇది కొంచెం మాకైతే కొంచెం ఇది కష్టమే అన్నమాట. అందుకనే పాప కోసం ఇంకా తెలిసింది కదా, ఇంకా lucky కి అవసరం ఉంటుంటే ఇంకా ఏదైనా చేస్తారు మా వారైతే. అండ్ ఇంకా ఏసీ అయితే మేము ఈఎంఐలోనే తీసుకున్నాం. ఈసారి ఫస్ట్ టైం మేము ఏదైనా ఒక వస్తువు ఈఎంఐలో తీసుకోవడం అంటే ఇదే ఫస్ట్ టైం అనమాట. మ్యాక్సిమం ఇలాంటివి చాలా తక్కువనే తీసుకోవడం, ఎక్కువ అన్నీ ఇంకా స్టార్టింగ్లో అప్పుడు కొన్నాయి. బట్ ఈ మధ్య అయితే ఇలాంటి ఇంటికి కావాల్సినది అయితే ఏ వస్తువు కూడా కొనమన్నమాట. చూస్తే ఇంకా చాలామంది అడుగుతున్నారు, అక్క టీవీ పాప కోసం టీవీ చేంజ్ చేయండి అని చెప్పేసి కూడా అన్నారు. ఇంకా lucky కి అయితే ఒకటి బ్యాలెన్స్ ఉంది, ఒక టీవీ అయితే తీసుకోవాలన్నమాట. ఇంకా ఎల్ఈడి అయితే పాతది ఉండింది, బట్ ఇంట్లోకి వచ్చిన షిఫ్ట్ అయిన తర్వాత అయితే ఇంకా ఎల్ఈడి ఫిట్ చేయలేదన్నమాట. ఇంకా ధీరజ్ బాబు దాన్ని గేమ్గా వాడుకుంటున్నాడు. సో అందుకనే చూస్తున్నారా, lucky పాప అయితే కొంచెం సిమ్టమ్స్ నిజంగా ఆఫ్టర్ ట్యాబ్లెట్స్ తర్వాత అయితే చేంజెస్ వచ్చినాయి అన్నమాట. పాప తనంతట తానే ఎలా లేస్తుందో చూడండి. ఇంకా ఇంకో మంచి lucky గురించి, ఓన్లీ lucky గురించి అయితే ప్రజెంట్ అప్డేట్ అయితే ఒక వీడియో చేస్తాను నేను. ఇంతకీ డాక్టర్ మాకు చేంజ్ చేసిన మెడిసిన్స్ ఏంటిది ఏందని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో అయితే తప్పకుండా మీ అందరితో షేర్ చేస్తాను. చూస్తున్నారు కదా,
నీకోసం వేసి రాగ్నేశ్వరి రిమోట్ లక్కమ్మ, ఇగో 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 లక్క, ఇచ్చు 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 ఇగో అచ్చుడు ఇచ్చుడు ఇగో ఇచ్చుడా ఇగో చూడరా
ఓకే.
అది చూడదు.
చూడరా ఇగో ఇటు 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 చాలు చాలు ఇది ఇటు చూడు.
పట్టుకో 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 అమ్మ.
చాలా
ఏ కూర్చోబెట్టు.
నువ్వే తక్కువ చేస్తావు.
16 లాస్ట్.
15.
చాలా.
సో చూశారు కదండి, ఇంకా పాప చేతుల మీద అయితే ఏసీ ఓపెనింగ్ అయితే అయిపోయిందన్నమాట. మాకు ఏదైనా కానీ lucky పాపనే సెంటిమెంట్, ఇంకా దానికి మించిన సెంటిమెంట్ మాకు ఏది లేదన్నమాట. ఇదే అని కాదు, ఏ విషయంలో అయినా lucky పాపనే మాకు సెంటిమెంటు. ఇంకా దాన్ని కలిసి దాన్ని తలుచుకొని పోతే మాకు ఏ పనైనా సక్సెస్ అవుతుంది. అదే మాకు దేవుడు దేవత అన్నీ lucky పాపనే అన్నమాట. మొత్తానికైతే ఏసీ ఓపెనింగ్ అయిపోయింది. ఇంకా టీవీ ఒకటి బ్యాలెన్స్ ఉండింది, చూడాలి మరి దానికోసం నెక్స్ట్ అయితే దీని ఈఎంఐ అయిపోయిన తర్వాత నెక్స్ట్ అయితే టీవీ ప్లానింగ్ చేద్దాం అనుకుంటున్నాము. అండ్ ఇంకా యాక్చువల్గా అయితే ఇంతకుముందు కూడా ఇంకా ఓనర్స్ వాళ్ళ అయితే ఏసీ ఉండింది, బట్ వాళ్ళ ఏసీ వాళ్ళు తీసుకెళ్లారు. సో లాస్ట్ ఇయర్ తీసుకెళ్ళిపోయారు అనమాట. బట్ ఈ ఇయర్ అయితే చాలా ఇబ్బంది అయిపోతుందని చెప్పేసి. అండ్ ఇంకా చాలామంది అడుగుతున్నారు అక్క హోమ్ టూర్ చేయండి అని చెప్పేసి. ఆఫ్టర్ ఉగాది తర్వాత అయితే తప్పకుండా హోమ్ టూర్ చేస్తాను. హోమ్ టూర్ కావాలన్న వాళ్ళు అయితే కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ lucky పాప అయితే ఇంకా ఏసీ ఆన్ చేసిన తర్వాత మా వారు ఇంకా దొరకపట్టించి పడుకోబెడుతున్నారు. బట్ lucky పాప అయితే ఇంకా మధ్యాహ్నం పూట అస్సలు పడుకోదన్నమాట. ఇంకా నైట్ అయితే ఆఫ్టర్ 11 తర్వాతనే పడుకుంటుంది. అది కూడా డే టైంలో అస్సలు పడుకోదు, ఎప్పుడో ఒక్కసారి తప్పితే కానీ ఇంకా ఆఫ్టర్నూన్ అయితే అస్సలు పడుకోలేదు lucky పాప. ఇది ఇంకా lucky పాప కోసం ఎంత కష్టమైనా ఏదైనా మా వారు తప్పకుండా చేస్తారన్నమాట.
చూసారు కదా, ఇంకా lucky పాప కోసం నిజంగానే ఇది చేయక తప్పలేదన్నమాట. ఎండలు ఎలా ఉన్నాయో మీకు తెలియంది కాదు, టూ మచ్గా ఎండలు ఉన్నాయి. ఇంకా అందుకే ఈఎంఐలోనే తీసుకున్నాము. సో ఇది అండ్ ఇంకా కాస్ట్ వచ్చేసి 50,000 ఎంత పడిందంట ఈఎంఐతో పెట్టుకొని ఇంకా. సో అది పర్వాలేదు, ఇంకా ఎప్పటికన్నా ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా మంచి కంపెనీ తీసుకున్నాము. బ్లూ స్టార్ మంచిదో కాదో కామెంట్ చేయండి, మాకు కూడా అంతగా తెలియదు. సో ఎవరో ఇలా చెప్తేనే ఇంకా బ్లూ స్టార్ తీసుకున్నాము, 5 స్టార్ ఇదైతే. సో ఇది ఈ నెల చూడాలి కరెంట్ బిల్ ఎంత వస్తుందో చూడాలి మరి. అస్సలు పిల్లలు నైట్ అంతా అస్సలు పడుకోవట్లేదు, lucky కానీ ధీరజ్ కానీ, ఇంకా మనకు కూడా పెద్దవాళ్ళకు కూడా చాలా ఉక్కపోతగా ఉంది. ఎండలు పోతే చాలా ముదిరిపోయినాయి, ఇంకా ముందు ముందు ఇంకా ఎక్కువ ఉంటాయి కదా ఎండలు అని చెప్పేసి తీసుకున్నాము. ఇంకా lucky పాప కోసం మా వారు అసలు ఆలోచించనే ఆలోచించరు. దానికి ఏదన్నా మంచిది అనిపిస్తే ఇంకా దానికి కావాల్సిందంటే అది కంపల్సరీ చేసి పెడతారు. నా ప్రతి వీడియోలో చూస్తే మీకు తప్పకుండా అర్థమవుతుంది, lucky పాప కోసం ఎంత కష్టమైనా కానీ ఏదైనా కానీ పాప హ్యాపీగా ఉండాలని చెప్పేసి ప్రతిదీ పాప కోసం అయితే హ్యాపీనెస్ కోసం తప్పకుండా చేశారన్నమాట. అదే మన దగ్గరకు వచ్చే కొంచెం వెనక ముందు ఆలోచిస్తారు, కానీ పాప విషయంలో మాత్రం ఇంకా అది కావాలంటే కావాలి, ఎంత కష్టమైనా కానీ తప్పకుండా పాప కోసం అయితే చేశారు. ఇది ఫ్రెండ్స్ lucky పాప కోసం మేము చేస్తున్న ఎన్నో ఎన్నో ఆరాటాలు చేస్తున్నాము. పాప ఇంకా బాగైతే చాలనే ఉద్దేశంతో పాప హ్యాపీగా ఉండాలి, అది హ్యాపీగా ఉంటే మేము హ్యాపీగా ఉంటాం, అంతేనండి. ఇది ఫ్రెండ్స్ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you very much for watching.